Hi guys, welcome back to my channel. రెండు వేల ఇరవై ఆరు Sankranti biggest box office war జరగబోతుంది. ఇద్దరు పాన్ ఇండియా స్టార్స్ మధ్య వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ బాక్స్ ఆఫీస్ వార్ అయితే జరగబోతుంది. నేను తగ్గను అంటే నేను తగ్గను అని చెప్పి ఇద్దరు పాన్ ఇండియా స్టార్స్ ఒకే డేట్ నా ఒకే రోజున సినిమాలు థియేటర్లోకి అయితే తీసుకురాబోతున్నారు. సో వాళ్ళే మన youngrebelstarprabhas గారు, vijaythalapathy గారు. మన టాలీవుడ్ బాహుబలి అయిన మన youngrebelstarprabhas గారు therajasaab మూవీతో బరిలో దిగుతుంటే vijaythalapathy గారు jananayakudu అనే సినిమాతో బరిలో దిగబోతున్నారు. రెండు కూడా పాన్ ఇండియా సినిమాలే. రెండు సినిమాలకు హైప్స్ పీక్స్ లో ఉన్నాయి. ఇప్పటి వరకు రెండు సినిమాల నుంచి వచ్చిన కంటెంట్ ఏదైతే ఉందో, ఫస్ట్ లుక్ కానివ్వండి, గ్లిమ్స్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, ట్రైలర్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా సినిమాపై అంచనాలను పెంచుకుంటూనే వెళ్ళే తప్ప ఏ సినిమా కూడా డౌన్ ఫాల్ అవ్వలేదు. అది మెయిన్ ఇక్కడ. సో రెండు సినిమాలపై అంచనాలు పీక్స్ లో ఉన్నాయి. రెండు సినిమాలు ఒకే రోజున రిలీజ్ అవుతున్నాయి. అయితే రెండు సినిమాలకు పెట్టిన పెట్టుబడి ఎంత, అండ్ అలాగే డే వన్ ఎవరు ఎక్కువ కలెక్ట్ చేసే అవకాశం ఉంది, డే వన్ ఎంత వరకు కలెక్ట్ చేయగలదు రెండు సినిమాలు, అండ్ అలాగే పెట్టిన పెట్టుబడి ఎంత, ఏ సినిమాకు ఎక్కువ హైప్ ఉంది, అండ్ అలాగే నేను ఫస్ట్ డే ఏ సినిమా చూడబోతున్నాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే ఈ మధ్యన హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది, ఖచ్చితంగా వీడియో నచ్చితే హైప్ బటన్ మీద మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కొంతమందికి వీడియో షేర్ అవుతుంది, సో ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. First of all మన టాలీవుడ్ బాహుబలి, పాన్ ఇండియా బాహుబలి అయిన మన youngrebelstarprabhas గారు ఫస్ట్ టైం తన కెరియర్ లో ఒక కొత్త జానర్ మూవీతో మన ముందుకు రాబోతున్నారు. therajasaab movie horror comedy family action thriller గా మన ముందుకు అయితే రాబోతుంది గైస్. ఈ సినిమాపై ఇలాంటి సినిమాతో మన youngrebelstarprabhas గారు ఇలాంటి సినిమా అసలు చేస్తారని కనీసం ఎవ్వరు ఇమాజిన్ కూడా చేసుకోరు, కనీసం మీ ఊహలో కూడా రాదు. అలాంటి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఖచ్చితంగా first time pan India Baahubali అయిన మన youngrebelstarprabhas గారు హర్రర్ సినిమాతో వస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక గట్టి కంటెంట్ ఉంటుంది. సో ఇదైతే ఫిక్స్ అబ్బా. సో ఖచ్చితంగా అసలు హర్రర్ సినిమా youngrebelstarprabhas గారు తీయడానికి రీజన్ ఏంటిది అని చూడడానికైనా సరే పాన్ ఇండియా అభిమానులు ఖచ్చితంగా థియేటర్ వరకు వెళ్తారు. టాక్ తో సంబంధం లేదు, ఎలా ఉన్నా సరే థియేటర్ కు వెగబడి వెళ్ళిపోతారు. ఇదైతే ఫైనల్. అండ్ ఆ తర్వాత vijaythalapathy గారు అబ్బా jananayakudu, jananayagan. ఈ సినిమా తెలుగు, తమిళ్, హిందీ మూడు భాషల్లో రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా కూడా బోలెడంత ప్రత్యేకత ఉంది. vijaythalapathy గారి లాస్ట్ సినిమా ఇది. తను తమిళనాట ఒక రాజకీయ పార్టీ పెట్టి ఇక మీద సినిమాలకు బ్రేక్ ఇచ్చి పూర్తిగా రాజకీయంలోకి వెళ్లే విధంగా ప్లానింగ్ అయితే వేసుకున్నారు. ఇది తన చివరి ఫిలిం అని చెప్పి ఆయన అఫీషియల్ గానే చెప్పడం జరిగింది. సో అలా చెప్పడంతో ఈ సినిమాపై అంచనాలు వేరే లెవెల్లో ఏర్పడిపోయాయని చెప్పొచ్చు. నిజంగా పిచ్చెక్కిపోతున్నారబ్బా, అలాంటి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. అయితే ఇక్కడ ఒక మ్యాజిక్ ఉంది. jananayagan సినిమా మన తెలుగు మన గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ గారు నటించిన భగవంత్ కేసరికి రీలోడెడ్ వర్షన్ గా రాబోతుంది. రీమేక్ సినిమా చెప్పాలంటే మక్కి టు మక్కి దింపేశారబ్బా భగవంత్ కేసరి సినిమాని. ట్రైలర్ చూస్తే క్లియర్ గా అర్థమైపోయింది. అయితే అయినప్పటికీ కూడా సినిమాపై అంచనాలు అయితే ఏ మాత్రం తగ్గడం లేదు, ఇంకా పెరిగిపోతున్నాయి. రీలోడెడ్ వర్షన్ ఫస్ట్ పార్ట్ మొత్తం కూడా మన భగవంత్ కేసరి ఉండబోతుంది. సో అండ్ then ఆ తర్వాత రాజకీయ టచ్ కూడా ఇస్తున్నారు, కొద్దిగా రాజకీయాలకు వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాజకీయ టచ్ ఉంటుంది. సో ఓవరాల్ గా కొద్ది గొప్ప మార్చి మళ్ళీ రీలోడెడ్ వర్షన్ గా jananayakudu సినిమాని మన ముందుకు తీసుకురాబోతున్నారు. సో భగవంత్ కేసరి ఇటు మన తెలుగులో టాలీవుడ్ లో మాత్రమే రిలీజ్ అయింది కాబట్టి పాన్ ఇండియా వైడ్ గా మంచి బజ్ అయితే ఏర్పడిపోయింది చెప్పొచ్చు. నిజంగా ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత తమిళనాట ఈ సినిమాపై హైప్స్ అయితే పీక్స్ వెళ్ళిపోయాయి, మరీ ఎక్కువగా వెళ్ళిపోయాయని చెప్పొచ్చు. ఆ రేంజ్ లో అక్కడైతే కనెక్ట్ అయింది ఈ ట్రైలర్. ఇక పోతే రెండు సినిమాలు కంటెంట్ మీద వాళ్ళకు నమ్మకం ఉంది. అండ్ అలాగే సంక్రాంతి బరిలో దిగుతున్నారు. సంక్రాంతికి అందరూ చూస్తారా బా ఫ్యామిలీతో. ఇవాళ నేను ఒక సినిమా చూస్తే రేపు ఇంకో సినిమా చూస్తాను, ఖచ్చితంగా చూస్తాను. సో అది మ్యాటర్. సో ఏ రెండు సినిమాలు ఒకే రోజున వస్తే జరిగే నష్టం ఏమీ లేదు. హిట్ టాక్ వస్తే మాత్రం ఖచ్చితంగా కలెక్షన్లు ఎటు పోవు. ఒకవేళ టాక్ కొద్దిగా అటు ఇటు అయినా సరే భారీగా నష్టం కలగజేస్తుంది సినిమాలు. ఏదో ఒక సినిమాకి ఖచ్చితంగా కొద్దిగా డిబేట్ టాక్ వస్తే మాత్రానికి నష్టం మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. సో అది కూడా మనం చెప్పాలి. సో రెండు సినిమాలు ఒకే రోజున వస్తే తప్పేమీ లేదు. ఇటు తెలుగులో మన youngrebelstarprabhas గారు చూసుకుంటారు, అటు తమిళంలో vijaythalapathy గారు చూసుకుంటారు. డే వన్ ఆయన అలాగే డే టూ డే త్రీ ఎలాగో గట్టిగానే ఉంటుంది అనుకోండి ఫస్ట్ వీక్. అండ్ ఆ తర్వాత వీకెండ్ స్టార్ట్ అయిన తర్వాత అసలు మ్యాచ్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఇకపోతే హిందబ్బా మెయిన్ గా హిందీనే టార్గెట్ చేసి బాలీవుడ్ నే టార్గెట్ చేసి వస్తున్నారు. సో బాలీవుడ్ లో ఇద్దరికి తిరుగులేని స్టార్డమ్ ఉంది. రెండు సినిమాలపై అంచనాలు అయితే పీక్స్ లో ఉన్నాయి. సో ఇక్కడ ఏదైనా మ్యాజిక్ జరగాలంటే కలెక్షన్లు నెక్స్ట్ లెవెల్లో రావాలన్నా సరే, బ్రేక్ ఈవెన్ కావాలన్నా సరే బాలీవుడ్ మార్కెట్ కూడా ఖచ్చితంగా ఒక పాత్ర వహిస్తుంది. సో అక్కడే మెయిన్ గా కలెక్షన్ రావాల్సింది. సో అక్కడ చూసుకోవాలి. ఇక అక్కడ ఖచ్చితంగా సినిమా హిట్ అయితే మాత్రానికి బాలీవుడ్ నుంచి రెండు సినిమాలు హిట్ అని సొంతం చేసుకుంటే తప్ప వీళ్ళు పెట్టిన పెట్టుబడి వెనక్కి రాదు. సో అది కూడా చూసుకోవాలి. సో మెయిన్ గా అయితే బాలీవుడ్ ని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. అక్కడ ప్రమోషన్ కూడా జాగ్రత్తగా చేయాలి. ఇటు therajasaab movie promotion అయితే చాలా వీక్ గా ఉన్నాయబ్బా. అండ్ ఆ తర్వాత jananayagan ప్రమోషన్ కూడా చాలా అంటే చాలా వీక్ గా ఉన్నాయి. సో అది ప్రాబ్లం. అండ్ then ఆ తర్వాత ఇటు తెలుగులో అయితే సంక్రాంతి కానుకగా మరో ఐదు సినిమాలు కూడా రిలీజ్ కాబోతుంది. మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఉంది, రవితేజ గారి సినిమా ఉంది, శర్వానంద్ గారి సినిమా ఉంది, అండ్ అలాగే ఇటు నవీన్ పోలిశెట్టి గారి సినిమా ఉంది. అర డజన్ సినిమాలు ఉన్నాయి సంక్రాంతికి. సో అది మ్యాటర్. ఇన్ని సినిమాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా హిట్ టాక్ వస్తే తప్ప పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి రాని పరిస్థితి. ఈ మధ్య కాలంలో పైరసీ అనేది జరుగుతుంది. అండ్ అలాగే చాలా వరకు సినిమాలను ఇంట్లో కూర్చొని కొద్ది రోజులు ఆగితే ఇంట్లోనే వచ్చేస్తుంది కదా, మన మొబైల్లోనే చూసుకోవచ్చు కదా, ఇంట్లోనే కూర్చొని చూసుకోవచ్చు కదా అనే మైండ్ సెట్ లో కూడా ఫ్యామిలీ మెంబర్స్ మారిపోతున్నారు. సో పండగ హాలిడే ఉంది, సంక్రాంతికి టెన్ డేస్ హాలిడేస్ ఉంటుంది. ఖచ్చితంగా సినిమా కలెక్షన్ కూడా కంపల్సరీగా వచ్చేస్తాయి. సో ఖచ్చితంగా ఈ సంక్రాంతి అయిపోయే దాకా థియేటర్లన్నీ కూడా కలకలలాడతాయి బా. ఈ గ్యాప్ లో కలెక్షన్లు పెట్టిన పెట్టుబడి మొత్తం వెనక్కి తీసుకురావాలి, లేకపోతే కష్టమే ఇక. సో అది మ్యాటర్. సో ఇకపోతే రెండు సినిమాలకు more than six hundred crores అయితే పెట్టడం జరిగింది పెట్టుబడి. అండ్ అలాగే థియేట్రికల్ రైట్స్ కూడా అదే రేంజ్ లో ఉంది. సో ఎవరు కూడా తగ్గడం లేదబ్బా, ఏ సినిమాకి మనం తీసేయడానికి లేదు. రెండు సినిమాల థియేట్రికల్ రైట్స్ అండ్ అలాగే రెండు సినిమాలకు పెట్టిన పెట్టుబడి సో ఖచ్చితంగా కోట్లలోనే ఉంటుంది, వందల కోట్లలోనే ఉన్నాయి. సో రెండు సినిమాలు హిట్ టాక్ వస్తే తప్ప పెట్టిన పెట్టుబడి వెనక్కి రాదు, అది కూడా గమనించుకోవాలి. సో ఇదిగా చూడాలిగా అయితే నేనైతే డే వన్ వచ్చి ఖచ్చితంగా నేను టాలీవుడ్ నుంచి మన youngrebelstarprabhas గారు నటిస్తున్న therajasaab మూవీకి వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను. ఆ తర్వాతే మరో ఏ సినిమాకైనా వెళ్ళడం. సో ఇది మ్యాటర్. మీరు ఈ సంక్రాంతి కానుకగా జనవరి నైన్త్ రెండు సినిమాలు వస్తున్నాయి. మీరు ఏ సినిమాకి వెళ్ళబోతున్నారు? therajasaab మూవీకా, jananayagan సినిమాకా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. రెండు సినిమాలపై హైప్స్ పీక్స్ లో ఉన్నాయి. రెండు సినిమాలు కూడా హిట్ అవ్వాలని కోరుకుందాం. పండగ కానుక రెండు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. రెండు సినిమాలు కూడా పెట్టిన పెట్టుబడి వెనక్కి తీసుకురావాలి, బ్రేక్ ఈవెన్ అవ్వాలి, అండ్ అలాగే ప్రొడ్యూసర్స్ కి లాభాలు కూడా తెచ్చి పెట్టాలని కోరుకుందాం. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. అండ్ నేను బై బై, గా. Thank you.